అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నిరుద్యోగులకు ఏదైతే రాజీవ్ యువ వికాసం ఉందో అది ఇంట్లో ఎంతమందికి ఇస్తారో అనే వివరాలు అయితే తెలియజేయడం జరిగిందండి. ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కోసం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పథకమే రాజీవ్ యువ వికాసం. మొదటి ఏడాది ఐదు లక్షల మందికి అయితే మంజూరు పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. తెలంగాణ ఆవిర్భావం జూన్ రెండు అయితే ఇస్తారు. మూడు నెలల్లో రెండు వేల కోట్లు ఖర్చు అయితే చేయనున్నారు. యూనిట్ గ్రౌండింగ్ కూడా చేయనున్నారు. ఈ పథకాలు ఇప్పటికే క్షేత్రస్థాయిలో పరిశీలన కూడా ప్రారంభమైంది. ఇంటర్వ్యూలు అవుతున్నాయి, బ్యాంకుతో మేనేజర్లతో కూడా మాట్లాడుతున్నారు. అయితే ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షలు అయితే వచ్చినాయి అప్లికేషన్స్. సో ఐదు లక్షల మందికి కనుక మిగిలిన వారిని అయితే వెనక్కి పంపించేయడం జరిగిద్ది. సో కేటగిరీల వారీగా దరఖాస్తులు ప్రభుత్వం అంచనా వేస్తుంది. లక్ష రూపాయల రుణాలు వచ్చి నిర్దేశించిన వారికి దరఖాస్తులు తక్కువగా వచ్చినాయి, అందువలన వారికైతే ఇవ్వడం జరుగుతుంది. అయితే దరఖాస్తుదారులు అర్హులను గుర్తించేందుకు అలాగే అర్హులను తొలగించేందుకు కొత్త పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. ఏంటంటే కార్పొరేషన్ పరిధిలో లబ్ధి పొందిన వారు ఐదేళ్ల పాటు మరోసారి రుణం పొందేందుకు అనర్హులు అనమాట. సో ఒకసారి మీరు ఈ లోన్ తీసుకున్నారనుకోండి ఈ నిరుద్యోగులకు సంబంధించి, మరలా ఐదు సంవత్సరాల వరకు మీకు ఎటువంటి లోన్ అయితే ఎవరో సంక్షేమ పథకాల్లో కూడా. అయితే సంక్షేమ పథకాల డేటాబేస్ ఆధారం చేసుకుని లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల వివరాల ఆధారంగా డేటాబేస్ చేసుకుని సరైన ఖాతాలు ఇచ్చారు లేదని కూడా పరిశీలన చేయడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే పథకాన్ని మంజూరు అయితే చేస్తున్నారు. ఇది మాత్రం గుర్తెట్టుకోండి. కుటుంబంలో ఒక రేషన్ కార్డులో ఉండి ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకవేళ ఏదైనా స్వయం ఉపాధి కోసం మీరు పెట్టుకున్నారనుకోండి, ఒకరికి మాత్రం ఇస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా అంటే మన బీఆర్ఎస్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు నిరుద్యోగిది కానీ లేదా ఈ యొక్క ఏదైతే దళిత బంధు ఏదైతే కానీ అది వచ్చిందనుకోండి, మీకు ఈ పథకంలో అర్హులైనప్పటికీ, మీకు ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ, మీకు బ్యాంకు అనుమతించినప్పటికీ కూడా మీకు ఈ పథకం నుంచి అయితే తొలగించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇవి మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో ఖచ్చితంగా ప్రభుత్వం ఈ రూల్స్ అయితే పెట్టేసింది. ఎప్పుడైనా రూ ఐదు సంవత్సరాల్లోపు తీసుకున్నా, అలాగే ఈ కుటుంబంలో ఒకరికే ఎవరో ఒకరు డిసైడ్ అవ్వాలి, నువ్వు తీసుకుంటావో తమ్ముడా అన్నయ్య అక్క చెల్లె ఎవరు అనేది అయితే డిసైడ్ అయితే చేసుకోవాలి. అప్పుడు మాత్రం మీకు రావడం జరిగింది. వేరు వేరు రేషన్ కార్డులు ఉంటే ఇబ్బంది లేదు, ఒకటే రేషన్ కార్డు ఉంటే మీకైతే ఇబ్బంది వచ్చే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.